హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బోర్లో మన మోటారు ఇరకబడ్డదండి, పది పైపులతో సహా. ఆల్రెడీ పీకాము, ఇంకా మళ్ళీ తిప్పుతున్నాము. చూ కొంచెం అంటే కరెక్ట్ మోటార్ ఏం ఖరాబ్ అయ్యలేదు, అలానే చెకప్ చేస్తున్నాము నడుస్తుందా లేదని. మోటార్ ఏం ఖరాబ్ అయ్యలేదండి, ఖరాబ్ అయిందేమో అనుకున్నాము. నీళ్ళు వచ్చేసాయి చూడండి. అంటే లోన వైరు కేబుల్ కట్ అయిపోయింది. ఇది పీకుదామని ట్రాక్టర్ తెచ్చి మనుషులతోటి వచ్చి పీకాము. పీకుతానంటే అది పై తిరిట్లు సరిగ్గా లేవనుకుంటా మొత్తానికి పది పైపులతో సహా ఊడిపోయిందండి లోపలికి. ఏం చేయాలో ఏమో అర్థం కాలేదు. ఇక మళ్ళీ ట్రాక్టర్ని పిలిపించాము. పిలిపించి తీసేసాము. చాలా ఇబ్బంది పడ్డామండి తీయడానికి. అంటే కాలిపోయిన మోటారు పీకాలంటేనే ఎంతో కష్టము, అలాంటిది పది పైపులతోటి మో మోటరే మన పడిపోయింది మొత్తానికి. దీ దీంతో సాయంతో తీసాము అండి. ఇది గుప్పి అంటారు. దీంతో మనకు వచ్చేసింది, తొందరగా వచ్చేసిందండి, ఏమీ సతాయించలేదు. ఈ బోరు మనకు రెండు వందల నలభై నలభై ఫీట్లు ఉందండి. అంటే బోరు మోటార్లు ఇలా ఇరకబడే టైంలో ఇది చాలా పనిచేస్తుంది. కిందికి తీసాము, తీసి ఇక అన్నీ మళ్ళీ కిందికి మోటార్ మంచిగా ఉన్నందుకు మళ్ళీ లోపలికి వేస్తున్నాము. ఇలా అయితేనే చాలా ఇబ్బంది పడ ఉంటుందండి మోటార్లు గిర కింద పడిపోతే. వస్తుందో రాదో అనుకున్నాము, మొత్తానికి వచ్చింది. మనం కొంచెం మోటార్ ఖరాబ్ అయినప్పుడు పైపులు పీకేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇదంతా వరిచేను వేసాము, వేసి ఇరవై ఐదు రోజులైంది. అంతలోపే మోటార్ కాలిపోయింది.
వరి గింజలు తీసినంత తీసినంత వరకు గ్యారంటీ లేదండి ఈ రైతు. ఇది నష్టాలే ఉంటాయి. అన్నీ కరెక్ట్ ఉండి లాస్ట్కి మన చేతికి పంట వస్తుందండి. సో పైపుని తీసేస్తా తీస్తున్నాం మనము. అంటే కేసింగ్ పోయింది, అంటే అటు ఇటు చేసేటప్పుడు కొంచెం ఇరిగిపోయింది. దాని కేసింగ్కి గిటంగా కొంచెం పైపు కొంచెం పైకి పెట్టాలి. ఈ గుప్పి సాయంతో మనకు వచ్చిందండి మోటార్ గిటంగా. అంటే మనకు పది పైపులతో సహా పడినందుకు కొంచెం ఈజీగా వచ్చిందండి. మోటార్ ఒకటి పో పడి ఉంటే మనకు చాలా ఇబ్బంది అవుతుండే, చాలా కష్టం అవుతుండే తీయడానికి. తీయడానికి రాకుంటే మళ్ళీ కొత్త మోటార్ బిగించాల్సి వస్తుంది. ఇటువంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి మనము. మనకు సరిగ్గా తిరుట్లు లేనందున మనకు మోటార్ పడిపోయింది, కేసింగ్ ఇరిగిపోయింది కదండి. దానికి చూపి చేస్తున్నాము పెట్టడానికి, వస్తుందా రాదని. ఈ రైతులకి ఈ మిషన్ వచ్చినప్పటి నుంచి చాలా సులువుగా అయిందండి పని. ఇలా కేసింగ్ని పైప్ని కాల్చి ఇట్లా మన కేసింగ్ మొత్తం మట్టిలో కూరుకుపోయింది కదండి, ఆ దానికి జోడించాలి. ఇది కొంచెం పైకి ఉంటుంది మనకు. మోటార్ గిట్ట నడుస్తూ ఉంటే నీళ్ళు గిట్టంగా ఏమి బోర్లోకి వెళ్ళవు. అంటే ఒక పైపు పెట్టాలి మనము. ఇలా చేసి మనము భూమిలో ఉన్న కేసింగ్కి మనం తొడిగించాలి.